హాయ్ ఫ్రెండ్స్ ఈ రోజు ఏప్రిల్ ఐదు తేదీ మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు ధరలు తెలుసుకుందాం మదనపల్లి మార్కెట్కు కలర్ టమాటాలు రైతులు తీసుకురాకండి పచ్చి దోరగా ఉన్న కాయలు మాత్రమే మార్కెట్లో మంచి ధరలు వెళుతున్నాయి ఓవరాల్గా ధరలు ఒకసారి చూసుకుంటే ఇప్పటివరకు మనకు అందిన సమాచారం ప్రకారం మార్కెట్లో నిన్నటికంటే ధరలు స్వల్పంగా పెరిగినాయి ఈ రోజు మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా మా ఛానల్ ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు ఓవరాల్ గా చూసుకుంటే ఫస్ట్ క్వాలిటీ టమాటాలు మార్కెట్లో ఒక బాక్స్ అరవై నుంచి నూట ఇరవై వరకు వెళ్తున్నాయి నిన్నటి ధరలతో పోలిస్తే ఈరోజు ధరలు కొద్దిగా పెరిగినాయి ఇక సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు నూట పది నుండి నూట డెబ్బై రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి ఇక టాప్ అండ్ టాఫ్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే నూట యాభై నుంచి రెండు వందల ఇరవై రూపాయలు ధర పలుకుతున్నాయి ఓవరాల్ గా మార్కెట్లో ఈరోజు ధరలు నూట ఇరవై నుంచి నూట తొంభై రూపాయల మాత్రమే వెళ్తున్నాయి ఇక టీవీఎస్ మండీలో మంచి క్వాలిటీ టమాటాలు వేలం పాటలు పూర్తయ్యేసరికి టాప్ అండ్ టాప్ ధరలు నూట నలభై నుంచి రెండు వందల ముప్పై రూపాయలు వెళ్తున్నాయి ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఎన్బీకేర్ ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి